రాజకీయాల్లో వ్యతిరేకత అన్నది సర్వసాధారణంగా వచ్చేది. కానీ ఆ వ్యతిరేక నుంచి బయటపడే మార్గాలను కూడా ఎప్పటికప్పుడు ఆ రాజకీయ రాజులు నడిపిస్తూనే ఉంటారు, చక్రం మారుస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, andhra pradesh ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత, కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎటు పోయేలేని పరిస్థితి వచ్చేసింది. అటు ఇటు రెండు వైపులా అడ్డంగా దారుణంగా దొరికిపోతూ వస్తున్నారు. ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, పేదలను కడుపు కొట్టాడు అంటూ వైసీపీ ఆరోపణలు ఒకవైపున బలం పెంచుతూ అదిపోతుంటే, మరోవైపున గతంలో చేసిన పాపాలు ఇంకా చంద్రబాబు మెడకు గట్టిగానే చుట్టుకుంటున్నాయా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం చెప్పవచ్చు. ఎందుకంటే ఒక చిక్కు నుంచి విడిపోయిన మరుక్షణమే మరో చిక్కుల్లో అడ్డంగా పడిపోతూ వస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అధికార దుర్వినియోగం ఏ స్థాయిలో చేయాలో ఆ స్థాయిలో చేస్తున్నప్పటికీ కూడా బయటపడే మార్గాలు అస్సలు కనిపించడం లేదు. andhra pradesh లో ప్రస్తుతం ప్రజా వ్యతిరేకత పెరుగుతూ పోతున్నప్పటికీ ఏమీ చేయలేని దిక్కుతోచని పరిస్థితుల్లో పడిపోవటం చంద్రబాబు వంతు అవుతుంది. గతంలో తెలంగాణ andhra pradesh విభజన జరిగిన తర్వాత బయటపడిన అంశమే ఓటుకు నోటు కేసు. తాజాగా ఓటుకు నోటు కేసు నిందితుడు ముత్తయ్య కేసు మొత్తం చంద్రబాబు ప్రోద్బలంతోనే జరిగిందని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు ఏకంగా లేఖ రాయడం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనమవుతుంది. ఇంకో పక్క మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుల్లో తనపై తప్పుడు ఆరోపణలు చేశారని ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏకంగా చంద్రబాబుకే నోటీసులు పంపించారు. ఈ రెండు సంఘటనలతో చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో తన ప్రతిష్టతను పూర్తిగా దెబ్బతినేలా తెలుగుదేశం పార్టీ నేతలకు ఇబ్బందికరమైనవేగా ఇవి కనబడుతున్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్నందున అందరి నోళ్లు నొక్కేయవచ్చేమో, నష్టాన్ని మాత్రం తగ్గించే కార్యక్రమం చేయలేరు. ఓటుకు నోటు కేసు మొత్తాన్ని మళ్ళీ దర్యాప్తు చేయాల్సిందేనంటూ ముత్తయ్య సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు ఏకంగా లేఖ రాశారు. ఇక్కడ ఈ విషయం ఎవరు ఊహించలేదు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిందితుడిగా ఉన్న ఈ కేసుల్లో ముత్తయ్యపై ఉన్న ఎఫ్ఐఆర్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో ప్రభుత్వం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ముఖ్యమంత్రి నిందితుడిగా ఉన్న అపీల్కు వచ్చిన కారణంగా న్యాయస్థానం తెలంగాణ ప్రభుత్వాన్ని అభినందించింది. ఈ నేపథ్యంలో ముత్తయ్య తీవ్రంగా స్పందిస్తూ ఏకంగా సుప్రీంకోర్టు సీజేఐకు లేఖ రాశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి ఓటు వేయించడానికి ముత్తయ్య ద్వారా టీఆర్ఎస్ నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీఫెన్సన్తో రాయబారం చేయించారు. ఓటుకు గాను 5 కోట్లు ఇచ్చేందుకు చంద్రబాబు, రేవంత్లు ఒప్పుకున్నారన్నది అభియోగం. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి 50 లక్షల నగదుతో స్టీఫెన్సన్ ఇంటికి వెళ్లడం, ముందస్తు సమాచారంతో తెలంగాణ ఏసీబీ ఆయన్ను అరెస్ట్ చేయడం అంతా మనకు తెలిసిన సత్యాలే. ఇదంతా కుట్ర అని రేవంత్ రెడ్డి వాదిస్తున్నారు. కాగా ఇదే కేసుల్లో స్టీఫెన్సన్తో చంద్రబాబు ఫోన్లో సాక్షాత్తు మాట్లాడారు. మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ, అంతా నేను చూసుకుంటా అంటూ భరోసా ఇచ్చిన ఆడియో అప్పట్లో పెను సంచలనం దుమారం రేపిన సంగతి మనం చూసాము, విన్నదే.
అయితే కేంద్రంలోని బీజేపీ పెద్దల ద్వారా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్తో రాజీ చేసుకున్నారని చాలామంది చెబుతుంటారు. అదే టైంలో కేసీఆర్పై andhra pradesh లో ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టి హడావుడి కూడా చేశారు. ఈ కేసు ఛార్జిషీట్లో చంద్రబాబు పేరు 30 సార్లకు పైగా ఉన్నా ఆయన్ను నిందితుడిగా చేర్చను కూడా చేర్చలేదు. ఇప్పుడు ముత్తయ్య చంద్రబాబుపై ప్రత్యక్ష ఆరోపణలు చేయడం సంచలనం. ఈ కేసులో చంద్రబాబును బ్రహ్మదేవుడు కూడా రక్షించలేడని కేసీఆర్ అన్న మాటకి ఆ తర్వాత ఏం జరిగిందో కానీ ఆయన నిందితుడిగాను చేర్చలేకపోయారు. ముత్తయ్య చెబుతున్న దాన్ని ప్రకారం చూస్తే ఈ వ్యవహారం చంద్రబాబు కుమారుడు, అలాగే మంత్రిగా ఉన్న నారా lokesh, అతని సన్నిహితులు కొందరు, ఆనాటి ఇంటెలిజెన్స్ డీజీ వెంకటేశ్వరరావుల పాత్ర కూడా ఉందని ముత్తయ్య తెలంగాణ పోలీసులకు చిక్కకుండా ఏపీకి తరలించారట. ప్రలోభాలకు గురి చేస్తూ ఇంకో పక్క బెదిరిస్తూ తాము అనుకున్న విధంగా కేసీఆర్పై ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టించడం, 164 సెక్షన్ కింద సాక్ష్యం చెప్పడం వంటివి చేయించారని మత్తయ్య అంటున్నారు. మత్తయ్యకు చంద్రబాబు బృందానికి మధ్య ఎక్కడో చెడింది కానీ తదుపరి కాలంలో మత్తయ్య ఎదురు తిరిగినట్టు కనబడుతుంది. తాజాగా ఆయన చేసిన ఆరోపణలన్నీ సుప్రీంకోర్టు ఏ రకంగా చూస్తుందో చెప్పలేము. andhra pradesh, తెలంగాణలో చంద్రబాబు, రేవంత్ రెడ్డిలు ప్రస్తుతం ముఖ్యమంత్రులుగా ఉన్నందున ఈ కేసు విచారణ సజావుగా జరగదని మత్తయ్య ఆరోపిస్తున్నారు. అధికారంలో ఉన్న పార్టీపై, ముఖ్య నేతలపై అదే రాష్ట్రంలో దర్యాప్తు అంతే తేలిక కాదు. కేసు నీరుగార్చేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. చంద్రబాబుపై వచ్చిన స్కిల్ స్కామ్ కేసు కావచ్చు, మద్యం కేసు కావచ్చు, ఇతర కేసులపై విచారణ దాదాపు నిలిచిపోయిన సంగతి సాక్షాత్తు చూస్తున్నాం. ఇంతకన్నా ఉదాహరణ మరొకటి అక్కర్లేదు. ఓటుకు కోట్లు కేసుల్లో అరెస్టు అయిన కొన్నేళ్ల పాటు జైల్లో ఉన్న రేవంత్ రెడ్డి స్వయంగా ముఖ్యమంత్రి స్థానమే ఈరోజు కైవసం చేసుకున్నారు. ఈ కేసుతో సంబంధం ఉన్న మరికొందరు కూడా పదవుల్లో ఉన్నారు. అందువల్ల ఈ కేసు ఎంతవరకు ముందుకెళ్తుందన్నది అనుమానమే. గతంలో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత కేసును కర్ణాటకకు బదిలీ చేసిన రీతిలో వేరే రాష్ట్ర కోర్టుకు బదిలీ చేయడమో లేక సిబిఐకు అప్పగించడమో చేస్తే తప్ప ఓటుకు నోట్లు కేసు ముందుకు వెళ్ళడం కష్టమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇలాగున్నప్పుడే ఏకంగా వివేకానందరెడ్డి హత్య కేసు గురించి కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. వివేక హత్య కేసుకు సంబంధించి చంద్రబాబు కానీ ఇతర కూటమి నేతలు కానీ ఆధారం లేకపోయినప్పటికీ పలు ఆరోపణలు గుప్పించారని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా విమర్శలు చేశారని, అందులో భాగంగానే సిఐ శంకరయ్యపై కూడా చంద్రబాబు అసెంబ్లీలో ఆరోపణలు చేశారు. తానేదో హత్య కేసులో ఆధారాలు తుడిచివేయడానికి సహకరించినట్లు సీఎం చెప్పడం అన్యాయమని, సిబిఐ కూడా తనపై ఎలాంటి ఆరోపణలు చేయలేదని, తన సాక్షిగానే పరిగణించిందని ఆయన అన్నారు. తనకు డిఎస్పీ ప్రమోషన్ వచ్చిందని చంద్రబాబు చెప్పడాన్ని తప్పుపట్టారు. తాను ఇంకా సీఐగానే ఉన్నానని, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఒక సీఐపై ఆరోపణలు చేస్తున్నప్పుడు ఆ మాత్రం జాగ్రత్తలు తీసుకోలేదంటే ఏ అసత్యం చెప్పినా తనను ఎవరు ఏమీ చేయలేరు అన్న ధీమా కావచ్చు చంద్రబాబు గారిలో. కానీ సహనానికి కూడా ఒక హద్దు ఉంటుందన్నట్లుగా ఆ సీఐ ఏకంగా లీగల్ నోటీసులు ఇచ్చి చంద్రబాబును ఇరకాటంలో పడేశారు. నిజంగానే పెద్ద పదవిలో ఉన్నవారు ఏ ఆరోపణ చేసినా ప్రభుత్వంలో ఉద్యోగంలో ఉన్నవారు భరించాలా? ఇలా నోటీసులు ఇచ్చి ఎదుర్కోవాల్సిన అవసరం లేదా?
అన్యాయంగా పదవిలో ఉన్నాం కాబట్టి ఏ స్థాయిలో ఉన్న పొజిషన్లో ఉన్నా వాళ్ళని ఇబ్బంది పెడతామంటూ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు కానీ, మంత్రులు ఉన్నా కానీ, ఎవరైనా కానీ ఇష్టాది రీతిగా ఇబ్బంది పెడుతూ పోతుంటే చూస్తూ పోవాల్సిన అవసరమే ఉందా? ఇలా కేసులు పెడితే మన తప్ప? సిఐ పెట్టిన కేసు తప్పు అని చంద్రబాబు చెప్పడం లేదు, కానీ ఓ సిఐ నన్ను టార్గెట్ చేస్తాడా అన్న కోపం, ఆక్రోశం కనబడుతుంది. సిఐ స్థానంలో ఉన్న, ఏసీపీ స్థానంలో ఉన్న, చివరికి కానిస్టేబుల్ స్థానంలో ఉన్న అన్యాయం తప్పు జరిగినప్పుడు ఆయనకున్న రక్షణ రాజ్యాంగం కల్పించిన హక్కు కాదా అదంతా? ఇవి మర్చిపోతూ చంద్రబాబు చేస్తున్న రాజకీయం ఏమిటి? ఇవేనా ప్రజలకు మీరిచ్చే రక్షణ? ఇదేనా ప్రజలకు మీరిచ్చే రాజ్యాంగ హక్కుల వివరణ? మీకు రాజ్యాంగం ఉంటుంది, మీకే హక్కులు ఉంటాయి, కానీ సామాన్యుడికి, పోలీస్ ఆఫీసర్లకు, లేదంటే నిజాయితీగా పనిచేసే వాడికి ఎవడికి కూడా హక్కులు రాజ్యాంగం ఇవ్వలేదా? ఎందుకు ఈ మాదిరి కూటమి చేస్తుందో అర్థం కావడం లేదు. జరగాల్సిన నష్టం జరుగుతూ పోతున్నా ఆ నష్టాన్ని ఎలా నివారించాలో చూడని చంద్రబాబు తాను ఎలా గట్టెక్కాలన్న దాంతో తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేస్తూ దొరుకుతూ పోతున్నారు. చివరికి ఇది పెంట ఎక్కడి దాకా వెళ్తుందో కూడా చెప్పలేము. ఏం జరిగినా ఎంత చేసినా చివరికి గెలుపులను ఓటమిలను మాత్రం మార్చే శక్తి పెద్దలకు లేదు అన్నది సత్యం. సామాన్యులు ఓట్లు వేయగలిగితేనే ఈరోజు పెద్ద స్థానంలో మీరు కూర్చోగలుగుతారన్నది వాస్తవం. ఆ వాస్తవంను పక్కకు దార్చి, ఆ వాస్తవం నుంచి మైమర్చి ఎన్ని మాయలు చేసినా, మంత్రాలు చేసినా, ఎన్ని రాజకీయ కుట్రలు చేసినా సత్యం మెల్లిగా గెలుస్తుంది, గట్టిగా నిలబడుతుంది.